Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. టుడే స్పెషల్ రెసిపీ వచ్చేసి మాక్నాతో పాయసం అండి. ఫూల్ మక్నా అంటేనే తామర గింజలు అండి. తామర గింజలతో పాయసం ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి కొంచెం మరిగిన తర్వాత జీడిపప్పు బాదం పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ని కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే గిన్నెలో రెండు కప్పుల వరకు పాలను తీసుకొని మరిగించుకోవాలి. పాలు మరిగేలోగా మరో పక్కనే ఫూల్ మక్నాన్ని ఫ్రై చేసుకుందాం. ఒక కప్పు వరకు ఫూల్ మక్నాను వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవాలి. మరో పక్కన మన పాలు కూడా చక్కగా మరిగిపోయండి. ఇందులో రుచికి సరిపడా పంచదారను వేసుకొని కలుపుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసుకొని మాక్నాస్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన ఫూల్ మక్నా పాయసం రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.